హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండే ఆలు పాలక్ కర్రీ కాంబినేషన్లు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. పిల్లలు ఆలుని ఎంత ఇష్టపడతారో ఆకుకూరలు అంటే అస్సలు ఇష్టపడరు కదండి. అందుకని ఇలా ఆలు కర్రీలో ఇలా పాలకూరని మిక్స్ చేసి కర్రీలో ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ కదండి. అందుకని ఈ కర్రీని మార్నింగ్ టైం లంచ్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మరి లేట్ చేయకుండా ఈ ఆలు పాలకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా పాలకూరని అయితే నేను మూడు కట్టలు తీసుకున్నాను. ఆకుకూరని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆలుని కూడా నేను పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి. మీ దగ్గర బేబీ పొటాటోస్ అవైలబుల్గా ఉంటే వాటితో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా దగ్గర బేబీ పొటాటోస్ అవైలబుల్గా లేవు కాబట్టి నార్మల్ పొటాటోస్ని ఇలాగా పెద్ద పెద్ద క్యూబ్స్లో కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను. వాటర్లో వేసుకుని ఉంచుకుంటే పొటాటోస్ కలర్ చేంజ్ అవ్వదండి. అందుకని ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత three to four spoons oil వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అవి బాగా వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అదే పెద్ద ఆనియన్ అయితే ఒకటి సరిపోతుందండి. అలా ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడు అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది వేసుకోవాలండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికి అవైలబుల్గా లేకపోతే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇలా ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందండి, మరి బ్రౌన్ కలర్లో అయితే రానక్కర్లేదు. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పొటాటోస్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. వీటితో పాటు ఆనియన్స్ కూడా త్వరగా వేగుతాయి. ఎందుకంటే పొటాటోస్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, త్వరగా వేగాలి కాబట్టి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇలా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే పొటాటోస్ని మగ్గ పెట్టుకుంటున్నానండి. మంటని మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి మధ్య మధ్యలో, లేకపోతే పొటాటోస్ అడుగు అంటుతాయి కదా, అందుకని చెక్ చేసుకుంటూ ఉండాలి. పొటాటోస్ మగ్గుతున్నాయి లేవో కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి పొటాటోస్ని ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు నేను ఇక్కడ మీడియం సైజు టమాటాలు రెండు తీసుకుని వేసుకుంటున్నానండి. అదే పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఆ టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి దానికి పొటాటోస్ కూడా మగ్గుతాయి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత వేసుకుని కలుపుకుందాము. ఆల్మోస్ట్ పొటాటోస్ అయితే కొద్దిగా వేగిపోయినాయి, అలాగే టమాటోస్ కూడా సాఫ్ట్ అయిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇలా మసాలా పొడులన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు పాటు ఒక మీడియం ఫ్లేమ్లోనే ఇలాగే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మసాలాలన్నీ పొటాటోస్ బాగా పడతాయి. రెండు నిమిషాల తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న పాలకూరను కూడా ఇప్పుడు వేసుకోవాలండి. పాలకూర మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి పాలకూర ఆలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి తీసుకొని బాగా నలుపుకుని వేసుకోవాలండి. కసూరి మేతి అనేది ఇలాంటి కర్రీస్కి చాలా టేస్ట్ని ఇస్తుంది. కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మీరు మీ గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ అయితే పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత కూర మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక రెండు నిమిషాలు కూరని బాగా ఉడకపెట్టుకోండి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఇంకా మూత తీసేసి చూడండి, ఆయిల్ అయితే బాగా రిలీజ్ అయిపోయింది కదా. ఇంకా గ్రేవీ అయితే చిక్కబడిపోయినట్టే, కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం రోటీస్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కూడా ఈ కర్రీని నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. చివరిగా కొత్తిమీర లేకపోతే ఇలా నువ్వులతో గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు మీకు పోస్ట్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ ఫోన్కి వస్తాయండి.